సత్యసాయి జిల్లాలో భారీ వర్షాలు కురిశాయి. లోచర్ల ప్రధాన రహదారి చెరువు కట్టపై భారీ వృక్షం నేలకూలడంతో రాత్రి నుంచి వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. పెనుగొండ ప్రధాన మార్గంలోని రైల్వే వంతెన మునిగిపోవడంతో వాహనాల రాకపోకలు స్తంభించాయి. కొత్త చెరువు ధర్మవరం రోడ్డుపై ఉన్న విద్యుత్ స్తంభం నేలకూలింది. ఆ సమయంలో అక్కడ ఎవరూ లేకపోవడంతో ప్రమాదం తప్పింది.
కురిసిన భారీ వర్షాలకు కొత్త చెరువు నుండి పెనగొండకు వెళ్లే మెయిన్ రోడ్లో లోచర్ల కట్ట మీద చింత చెట్టు ఒకటి పడి రోడ్డుకు అడ్డంగా నిలిచిపోయింది. ఈ రోడ్లో దాదాపు కియాకు వెళ్లే వాహనాలు రాత్రి 12 గంటల నుంచి ట్రాఫిక్ జామ్ అయిపోయి పలు వాహనాలు నిలిచిపోయినాయి. టూ వీలర్లు వెళ్ళడానికి కూడా వీలు లేకుండా ఉన్నది. తక్షణము ఈ ఆర్ఎంబీ అధికారులు స్పందించి రోడ్డు క్లియర్ చేయాల్సిందిగా మనవి చేస్తున్నాము.
రాత్రి 12 గంటల నుంచి 12 గంటల కూడా వర్షం కారణంగా మా చెట్టు పడిపోయింది సార్, చింత చెట్టు. రాత్రి 12 గంటల నుంచి వెయిట్ చేస్తున్నాము. ఇప్పుడు పొద్దున్నే 7:45 అయింది, కానీ ఇంతవరకు క్లియర్ కాలేదు. సిమెంట్ బండ్లే మొత్తం జామ్ అయిపోయిన అటు సైడ్ ఇటు సైడ్.